హలో అండి, welcome back to our channel colours of life. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. మొత్తం కూడా న్యూ ఇయర్ స్పెషల్ కలెక్షన్ అండి. స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయంట. ఒకసారి అయితే కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుంది, Lpt Market ఉంటుంది. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు శారీస్ అండి. ఎందుకంటే లాస్ట్ వీక్స్ అన్నీ కూడా మనం ఆఫర్లో ఫ్యాన్సీ శారీస్ ఇచ్చాము. చాలామంది కామెంట్ చేశారు, పట్టు శారీస్ వీడియో చేయండి సార్, పట్టు శారీస్ కావాలనేసి. అందుకే ఈ ఎపిసోడ్కి మాత్రం ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే ఉంటుందండి. మనకి థౌజండ్ రూపీస్లో ఉంది, సెవెన్ ఫిఫ్టీలో కూడా ఉందండి పట్టు శారీస్. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి.
సో చూసారా, సూపర్గా ఆఫర్స్ కూడా ఉం- ఉండబోతున్నాయి. న్యూ ఇయర్ స్పెషల్ అనమాట, మిస్ చేసుకోవద్దు. ఇక ఎల్బీ నగర్ ఎల్పిటి స్టోర్ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనకి ఇక్కడ మాత్రమే ఈ ఆఫర్స్.
ఓన్లీ ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది.
ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఇంకా మంచి ఆ.
కంచిపట్లు లైట్ వెయిట్ మా ఇది చేనేతలో తయారు చేయించిన వెరైటీ. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో రెనస్ బూటా లాగా వస్తుంది మా.
ఉమ్.
టూ సైడ్స్ కూడా కడ్డీ బార్డర్ ఉంటుంది చూడండి.
ఓకే
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది.
ఓకే లైట్ వెయిట్,
ఇది రెగ్యులర్ లైట్ వెయిట్ చూడండి.
చిన్న కడి బోర్డర్ రెండు వైపులా కూడా. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మొత్తం ఆఫర్లో ఇస్తున్నాను మా, ఎందుకంటే మన కస్టమర్స్ కోసం న్యూ ఇయర్ సందర్భంగా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
Two thousand rupees, two thousand రూపీస్లో లైట్ వెయిట్ చీర అండి.
చూడండి, ఇది బయట మార్కెట్లో సింగిల్ శారీ ఫోర్ థౌజండ్. ఈ ఆఫర్ అనేది కూడా నేను ఈ స్టాక్ ఉన్నంత వరకే అండి.
ఓకే.
నేను వీడియోలో చూపించే కలెక్షన్ మాత్రమే ఉంటుంది, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. వేరే పీసెస్ లేవు, ఎందుకంటే
సో మనకి ఈ కొత్త సంవత్సరంలో కొత్త ఆఫర్ ఇది. ఎందుకంటే ఇవి తెలుసు కదా, నార్మల్గా రెగ్యులర్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఇంత తక్కువ ప్రైస్లో స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. మీకు వీడియో చూసిన వెంటనే నచ్చితే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి.
చూడండి,
ప్యారెట్ గ్రీన్, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి.
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకునే వాళ్ళు మాత్రం షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది మా. చూడండి, మీనాకరీ బుటా కూడా వస్తుంది.
ఓకే, ఇది ఆ, బుట్ట చూడండి ఇక్కడ. అలాగే చిన్న బుట్ట ఫుల్ ఇచ్చారు.
ఇలా బ్రోకెట్
ఇంకెలాగో మనకి ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కదండి, అలా కూడా బాగుంటాయి. సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా అయినా కూడా బాగుంటాయి.
చూడండి, ఇది బార్డర్లెస్ శారీ.
ఇది బార్డర్లెస్
ఇది ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది మా.
దాంట్లో అసలు ఇంత మంచి చీరలు చక్కగా ఆఫర్లో వస్తున్నాయండి.
గ్రే కలర్, గ్రేకి కనకాంబరం ఇచ్చారు.
చూడండి,
అలాగే మంచి లైట్ పింక్కి గ్రీన్.
ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్న డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సీకో కుప్పడం ఇది.
ఇంకో చీర సిక్కో కుప్పడం, కలర్ అయితే మంచి ఎల్లో కలర్, ఎల్లోకి రెడ్ కలర్ చూసారా ఎంత బాగుందో. సేమ్గా ఇచ్చారు బార్డర్ కూడా.
చూడండి,
గోల్డ్ జరీ బూటా ఒకటి ఇట్లా కాంట్రాస్ట్ మీనా బీవి.
థ్రెడ్ వీవింగ్తో కూడా ఉంటుందమ్మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ ఉంటుందమ్మా.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. సిక్స్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
సిక్స్టీన్ హండ్రెడ్కి టూ శారీస్,
టూ శారీస్ సింగిల్ శారీ తీసుకున్న ప్లేస్లో మీకు టూ శారీస్ ఇస్తున్నాను.
టూ శారీస్ వస్తున్నాయి.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, నేను వీడియోలో చూపించే కలెక్షన్ మాత్రమే ఉంటుంది, అడిషనల్గా అయితే ఉండదు. షాప్ ఇచ్చేసిన వాళ్ళు అడుగుతుంటారు. కాంబో ఆఫర్ అనేది బ్రేక్ చేయడానికి లేదండి, మ్యాండేటరీగా టూ శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఈ వెరైటీ వచ్చేసి సింగిల్ శారీని సెవెంటీన్ ఫిఫ్టీ సేల్ చేసిన వెరైటీస్ అండి. చూడండి, టిష్యూ బ్రోకెట్స్ కూడా ఉంది కుప్పడంలో. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా ఉప్పాడ పట్టులోనే మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ఉంటుందమ్మా. చూడండి,
చీల ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా.
సార్
గ్రీన్ కలర్ అండి, green and pink combination.
Contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్, అన్ని కాంబో ఆఫర్స్ అమ్మా.
అన్ని కాంబో ఆఫర్సే.
చూడండి,
సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి,
అంటే ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అండి.
ఫ్రీ. సో ఒక చీర కొనే ప్రైస్లోనే మనకి రెండు చీరలు వస్తున్నాయి.
చూడండి
ఇలా చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అంటే మీకు ఆఫర్ ఏంటి అనేది అర్థం అవ్వదు కదా స్కిప్ చేస్తే. అండ్ కలెక్షన్ కూడా ఇలా లైట్ వెయిట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఈరోజు అయితే.
చూడండి,
న్యూ ఇయర్ సందర్భంగా న్యూ ఆఫర్స్,
అలానే దీంట్లో ప్లెయిన్ కూడా ఉంటుంది. చూడండి
డిజైన్స్ కూడా ఉన్నాయి. అంటే ఒకే డిజైన్స్ రెండు ఏం చేసుకోవాలి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా డిజైన్స్ కూడా ఇచ్చారు. ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ చెక్స్ ప్యాటర్న్లో ఇది ఒక మోడల్.
చూడండి, ఇట్లా పోచంపల్లి బార్డర్,
బార్డర్ ఇక్కడ పోచంపల్లి మోడల్ ఇచ్చారు.
Cream base.
Off white gap border ఇలా చూడండి.
ఇక్కత్ బార్డర్ వచ్చేసి
ఏవైనా రెండు చీరలు పిక్ చేసుకోవచ్చండి. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎల్లోలో అయితే ఈసారి చాలా వచ్చాయి. సంక్రాంతికి బాగుంటాయి, అట్లాగే హల్దీ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి తీసుకోవాలన్నా చాలా బాగుంటాయి.
చూడండి.
చూడండి ఎన్ని వెరైటీస్ వచ్చాయో.
అట్లనే మనకి ఇట్లా పోచంపల్లి కూడా ఇక్కత్ కూడా వస్తుంది మా.
ఇది ఒక ప్యాటర్న్. ఓకే,
సేమ్ ప్రైస్లో ఇది కూడా ఓపెన్ చూడండి.
ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయో మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది ఇది లైట్ పింక్లో.
చూడండి మా పళ్ళు పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా.
ఇది పళ్ళు బ్లౌజా? దాంట్లోనే ఇదొకటండి బ్లాక్, లైట్ వెయిట్లో సూపర్ వచ్చేసాయి.
చూడండి, ఇవన్నీ కూడా సింగిల్ శారీని అమ్ముతున్న శారీస్ మా ఇవి. సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అమ్ముతున్న శారీస్ ఇవి. ఇప్పుడు టూ శారీస్ ఇస్తున్నాను.
ఇది చూడండి ఇట్లా.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇక్కత్ వస్తుంది. చూడండి
ఇది ఒక డిజైన్. ఇది చీరట్టి, ఇదంతా కూడా పళ్ళు. ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో చూసారు. ఇది బ్లాక్ కలర్ చీర, ఇక్కడ కనకాంబరం రంగు పళ్ళు.
చూడండి, సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్.
ఇలా ఏవైనా రెండు చీరలు తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఆర్ని పట్టుమా. కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ బుట్ట వెరైటీ వస్తుంది మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఇది.
ఇది సెల్ఫ్లో, ఇందాక కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది సెల్ఫ్లో వచ్చింది. రెండింట్లోనూ కూడా ఉన్నాయండి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లో కూడా ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మా.
థౌజండ్ మాత్రమే.
థౌజండ్. మీకు ఏ శారీ నచ్చినా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చండి.
Maroon colour.
మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడే ఉంది, ఆఫర్ కూడా లిమిటెడ్ ఉంది. స్టాక్ ఉన్నంత వరకే. అది వన్ డే కావచ్చు, లేదంటే టూ డేస్లో ఉన్నా క్లియర్ అయిపోవచ్చు అండి.
ఇంకా ఉన్నాయి కదా సార్ ఇందులో డిజైన్స్.
నెంబర్ ఆఫ్ ఉన్నాయమ్మా.
ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్
ఇది ఒక డిజైన్ చూడండి, ఇది బార్డర్లెస్ ఇది
బార్డర్లెస్. అన్ని చీరలు ఇట్లా మనకి ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారండి.
చూడండి, ఇట్లా బ్రొకెట్ డిజైన్
మీకు కూడా ఈజీగా చూసుకోవడానికి ఉంటుంది ఆన్లైన్ తీసుకునే వారి కోసం.
చూడండి.
ఇది చిన్న బార్డర్ చూసారు కదా, బూటాస్ ఇట్లా
ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఆల్ ఓవర్ ఇచ్చి
చాలా రిచ్ లుక్ ఉంటుంది మా. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది.
Thousand rupees.
చూడండి
చి కలర్స్ కూడా బాగున్నాయి. ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్, అంటే బార్డర్ కొంచెం మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు, మ్యాంగో బుట్ట.
చూడండి మా భలే ప్రతిసారి కూడా పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. కూడా ఆర్ని పట్టులో మా మనకి బెంటెక్స్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో మనకి బుటా వెరైటీ వస్తుంది. చూడండి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ థౌజండ్కి టూ శారీస్ మా ఇది.
థౌజండ్కి టూ శారీస్ అంటే ఫైవ్ హండ్రెడ్కి పడ్డట్టే అంతే.
టూ శారీస్ ఫైవ్ హండ్రెడ్.
థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి ఈ వెరైటీ. ఎవరికైనా పెట్టుబడులకు అట్లా ఇచ్చినా కూడా బాగుంటాయి. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, ఇదంతా వీవింగ్లోనే మనకి చిన్న చిన్నగా ప్లస్ బుట్ట ఇచ్చారు.
పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి అవి. ఇది వచ్చేసి సెమీ గద్వాల పట్టుమా. చిన్న బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో మనకి చెక్స్ ఉంటుందమ్మా.
ఇలా మెత్తగా బాగుంది.
చూడండి విత్ టెం చూడండి టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేమా.
Fifteen hundred
ఈ single sari two thousand five hundred sale చేస్తున్న వెరైటీ ఇది. చూడండి ఇట్లా మనకి కంచి బార్డర్ కూడా వస్తుంది.
మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో. ఇందులో ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఒకటే కాకుండా డిజైన్స్ ఉన్నాయి.
మోడల్స్ కూడా ఉన్నాయమ్మా. చూడండి ఇట్లా బుటా వెరైటీ, గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది. ఇట్లా మీనాకరీ బుటా కూడా ఉంది. ఏ శారీ అయినా కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి చూడండి ఇట్లా చెక్స్
డిజైన్స్ చూడండి చాలా ఉన్నాయి. ఇలా
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా ఇది ఉప్పాడ పట్టు. చూడండి టూ సైడ్స్ కూడా కడ్డీ బార్డర్ వస్తుంది.
పాడ
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ విత్ థ్రెడ్ వీవింగ్తో బుటా వెరైటీ వస్తుందమ్మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమేమ్మా.
Thousand rupees. చూసారు కదా అసలు ఆఫర్స్ ఎలా ఉన్నాయో. కొత్త సంవత్సరం అని ఆల్రెడీ చెప్పారు, ఈరోజు స్పెషల్ ఆఫర్స్ ఉంటాయని. నిజంగా అండి ప్రైస్ ఈ ఆఫర్స్ చూస్తుంటే మీకు కూడా అనిపిస్తుంది కదా, డిజైన్స్ ఎక్కువ ఇచ్చి ఆఫర్స్ కూడా ఎక్కువ ఇస్తున్నారు అట్లా.
చూడండి చూడండి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి
చూడండి అసలు కాంబినేషన్స్ ఇవన్నీ.
లైట్ కలర్ కాంబినేషన్ చూడండి. ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ ఇది సెమీ డోలా సిల్క్ మా. చూడండి,
సెమీ డోలాలో ఒక డిజైన్ అండి ఇది. చెక్స్ ఇచ్చేసి మనకి కింద బార్డర్లో అంతా ఈ విధంగా డిజైన్ ఇచ్చారు.
చూడండి కలంకారీ.
వీవింగ్ బార్డర్ ఎల్లో కాంట్రాస్ట్ ఇచ్చారు పర్పుల్కి.
మనకి పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది మా, కాంట్రాస్టే. చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా number of designs, number of colours ఉన్నాయి. మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ శారీస్ మా.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ శారీస్.
ప్రతి డిజైన్లో కూడా minimum five to six colours available ఉంది. చూడండి,
సో ఆఫర్ విన్నారు కదండి, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ శారీస్. డిజైన్స్ బోలెడ్ అని ఉన్నాయి. ఇంకా మీరు ఏదేది నచ్చిందో అది సెలెక్ట్ చేసుకోవటమే. ఇంకొక ప్యాటర్న్ వేస్తున్నారు చూడండి. మనకి చీరంతా కొంచెం ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ ఇచ్చారు.
ఇప్పుడు కలంకారీ ప్రింట్ మా.
ఇందాక చెక్స్లో.
చూడండి,
సో రెండు చీరలు కాదండి, మూడు చీరలు వస్తాయి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి. ఇంకొక డిజైన్ ఇది.
చూడండి, మీరు గమనించినట్లయితే ఇది మిడిల్ పార్ట్లో ఎంబోజ్ వీవింగ్ ఉంది మా, ప్లెయిన్ కాదు.
ప్రతి డిజైన్కి కలర్స్ వచ్చాయి.
ఈ ఆఫర్ అనేది ఈ స్టాక్ ఉన్నంత వరకే కూడా గమనించండి.
ఇంకొక డిజైన్ మొత్తం ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారండి.
చూడండి,
ఈ డిజైన్లో మళ్ళీ కలర్స్.
మళ్ళీ కలర్స్ ఉంటాయమ్మా.
క్లాత్ కూడా బాగా సాఫ్ట్గా మంచిగా ఉంది చూడండి, చిన్న బార్డర్తో. ఇలా ఆఫర్స్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి స్టోర్కి రండి, ఎందుకంటే డిజైన్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవటం అనేది ఈజీగా అయిపోతుంది. ఇన్ కేస్ బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇంకొక డిజైన్ బాందిని జిగ్జాగ్ డిజైన్లో ఇచ్చారు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి three saris.
Three saris
Single single designs కాకుండా మంచిగా ఒక డిజైన్కి ఫుల్ కలర్స్ అలా తీసుకున్నారు. లేటెస్ట్ కలెక్షన్ పైన, న్యూ స్టాక్ పైనే ఈ ఆఫర్స్ అన్నీ కూడా. ఇదో డిజైన్.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ చెక్స్ మా ఇది. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న బుట్టి వస్తుందండి ప్రింట్. చూడండి,
మరో డిజైన్ అండి, ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చారు మొత్తం కూడా.
ఇక్కత్ ప్యాటర్న్. చూడండి,
బార్డర్స్ అయితే వీవింగ్లోనే వస్తాయి.
మనకి ఈ డిజైన్లో టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
చూడండి, అగైన్ చూడండి, ఇది మల్టీ షేడ్ మా.
ఇదొక డిజైన్.
చూడండి
అసలు క్లాత్స్ కూడా చాలా బాగున్నాయండి.
చూడండి
దీంట్లో వచ్చినటువంటి కలర్స్ ఇవన్నీ.
చూడండి, ఇది ఒక డిజైన్. మీరు షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో మినిమం ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వరకు చూసుకోవచ్చండి. అంత రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇది ఇంకొక డిజైన్.
దీంట్లో కలర్స్
క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటాయి. వాషబుల్ వెరైటీ ఇది, సెమీ డోలా. ఇది ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ మా, సింగిలే ఉంటుంది ఇది.
ఇట్లా
చూడండి, హాఫ్ వైట్లో బ్లాక్ ఇది. చూడండి చూడండి, ఇది ఒక డిజైన్ కలంకారీ. చూడండి చూడండి, ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి. మార్కెట్లో సింగిల్ శారీని సెవెన్ ఫిఫ్టీ వరకు సేల్ చేస్తున్నారు. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి బార్డర్ కలర్లోనే ఉంటుందండి, కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది ఒక డిజైన్. చిన్న బార్డర్ వచ్చేసి మనకి టూ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి, జెరీ బార్డర్.
ఇలా అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో చూసారా.
చూడండి,
ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్లో సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉందండి. మీ ఆఫర్ అయితే మనకి Lb nagar Lpt Market ఉంటుంది.
L ఎక్కడ
స్టోర్కి రావాలి అన్నా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు.
ఇన్ని డిజైన్స్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. మహేశ్వరి సిల్క్ మా ఇది. చూడండి, కంచి బార్డర్ వస్తుంది యాంటిక్ జరీతో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది మా. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ కాంట్రాస్ట్, షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మం- మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
కూడా థౌజండ్ రూపీస్లో వస్తాయండి.
ఓన్లీ
దీంట్లో కూడా ఒకసారి చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా, అంటే ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్తో వచ్చింది. ఇలా కొంచెం ఇది మీడియం బార్డర్.
చూడండి మా.
దీంట్లో డిజైన్స్ వీవింగ్ కూడా యాంటిక్ వీవింగ్ ఇచ్చారు మొత్తం కూడా.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది మా, లైట్ వెయిట్ కూడా వస్తుంది.
సాఫ్ట్ ఉంది.
ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి అవి.
ఇట్లా చిన్న బార్డర్ కావాలంటే ఇలా తీసుకోవచ్చండి.
చూడండి ఇలా.
నిజంగానే అఫీషియల్ పర్పస్ అయితే ఆఫీస్ పర్పస్ చాలా బాగుంటాయి. ఇది ఇంకొక డిజైన్ చూసారా,
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గా ఉంటుంది, అది కూడా గమనించండి. నియర్ బై వాళ్ళు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చండి. చూడండి, థౌజండ్ రూపీస్లో ఇంత మంచి వెరైటీ మీరు చేసుకోకండి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. చూడండి
చిన్న బార్డర్తో మరో చీర.
చూడండి, ఇది ఒక ప్యాటర్న్. చూడండి చూడండి,
ఇలా చూడండి, ఇదొకటి.
ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే మా. నెక్స్ట్ వెరైటీ మా వచ్చేసి కంచిపట్టులోనే మీకు చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీతో బుటా వెరైటీస్ ఉందమ్మా.
ఇలా సెల్ఫ్ ఎంబోజ్ కూడా ఉంది.
అలానే ఎంబోజ్ వీవింగ్ కూడా ఉంటుంది. ఎంబోజ్ బుటా అంటాం ఇది. పై బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా.
ఇలా ఇది కూడా సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. క్వాలిటీ కూడా ప్రీమియంగా ఉంటుంది. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Fifteen hundred rupees.
చూడండి,
చిన్న బార్డర్ ఉన్నాయి, కొంచెం ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ అట్లా కూడా ఉన్నాయండి.
మీడియం బార్డర్ కూడా ఉందమ్మా. చూడండి,
అసలు మీరు ప్రైస్ ఈ చీరలు చూస్తే నిజంగా ఒకసారి వచ్చి చూస్తే ఏంటంటే ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో అన్నీ చూసుకోవడానికి ఉంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఇప్పుడు ఎలాగూ పెళ్ళిళ్ళు వస్తాయి కదా, వాటికి కూడా ఆ అకేషన్స్కి కూడా చాలా వాటికి ఈ చీరలు అనేవి యూజ్ అవుతాయి. ఇప్పుడైతే ఆఫర్స్ కాబట్టి ఇప్పుడు తీసుకుంటే మనకి పండగకైనా పెళ్ళిళ్ళకైనా బాగా యూజ్ అవుతాయి.
చూడండి, ప్లస్ శారీ కూడాను కంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. రిచ్ పళ్ళు వచ్చేసి చూడండి. ఇవన్నీ కూడా కంచిపట్టులో ఎంబోజ్ బుట్ట శారీస్ మా. చూడండి, yellow gold
ఎల్లోలో, గోల్డెన్ ఎల్లోలో, మస్టర్డ్ ఎల్లో ఇలా చాలా ఉన్నాయి చూడండి.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సింగిల్ శారీ. ఎంబోజ్ బుట్టలోనే ఈ కుట్టు బార్డర్ ఉంది ఇది. చూడండి, మనకి లెంత్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ, పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మా.
Two thousand
sari middle part అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, బుట్ట అనేది గ్యాప్ అనేది ఉండదు. చూడండి, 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 ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి స్టాక్ లిమిటెడ్ లిమిటెడ్ ఉంది. చూడండి, చూడండి,
లిమిటెడ్ స్టాక్ అండి. సో కొంచెం తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వాలి.
కంచిపట్టులోనే బ్రోకెట్ శారీస్ ఇవి. కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మనకి ఇలా మీడియం బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ జరీతో వస్తుందమ్మా.
సో బ్రైట్ కలర్ చూసారు, రాయల్ బ్లూ బార్డర్ అయితే ఈ విధంగా బిగ్ బార్డర్ ఇచ్చారు.
ఇలా కూడా
అన్నీ సేమే ఇప్పుడు, అన్నీ సేమ్ ప్రైస్.
చూడండి, సేమ్ ప్రైస్లో అమ్మా, just only two thousand five hundred. చూడండి, మీకు ఇలా స్కర్ట్ బార్డర్స్ ఉంటాయి, మీడియం బార్డర్స్ ఉంది. చూడండి, ప్లస్ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇప్పుడు గమనించండి. చూడండి,
ఎన్ని ఉన్నాయో చూడండి డిజైన్స్ కూడా. గ్రీన్ గ్రీన్ కలర్ థీమ్లో కావాలన్నా, రెడ్లో అయినా ఎల్లోలో అయినా చాలా డిజైన్స్ వచ్చాయి.
చూడండి, ఇలా
ఏవైనా two thousand five hundred.
five Hundred మా. చూడండి, మంచి ఆఫ్ వైట్ ఇది.
మంచి గ్రీన్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only two thousand five hundred. Next variety వచ్చేసి కంచిపట్టులోనే ఇది చూడండి.
Next
మనకి లెంత్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. ఇది శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుందండి, కంట్రాస్ట్ బార్డర్, కంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మా.
three thousand rupees.
Just three thousand. అన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే, వైట్ హౌస్లో ఉండదు. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా, ఓన్లీ త్రీ థౌసండ్.
ఇలా సో చూసారు కదండి న్యూ ఇయర్ న్యూ ఆఫర్స్ అనేవి. అండ్ స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ అనమాట. మీరు కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వాలి. ఇలాంటి డిజైన్స్ ఇంకా కావాలి చూడాలి అనుకుంటే ఒకసారి డైరెక్ట్గా మీరు షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.